హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు కంది రకాల గురించి చెప్తాను. సో ఇందులో వచ్చేసరికి LRG 41, ఇది ఖరీఫ్లో మనకు 180 రోజుల పంట కాలం. అలాగే రబ్బీలో చూసుకున్నట్లయితే 130 రోజుల పంట కాలం. ఇది ఎకరానికి మనకు వీటి దిగుబడి చూసుకున్నట్లయితే 8 నుంచి 10 క్వింటల్ దిగుబడి వస్తుంది ఒక ఎకరానికి. అలాగే ఇంకొకటి మనకు ICPL 87119 రకం, దీన్నే మనం ఆశా రకం అని అంటాము. ఇది ఖరీఫ్లో 170 నుంచి 180 రోజుల పంట కాలం ఉంటుంది. 7 నుంచి 8 క్వింటల్ దిగుబడి వస్తుంది ఈ రకం. అదేవిధంగా మనకు ICPH 2740, దీన్నే మనము మాన్యం కొండ కంది అని అంటాము. ఇది ఇక్రిషాట్ నుంచి డెవలప్మెంట్ అయినటువంటి రకాలు, అక్కడి నుంచి రిలీజ్ చేశారు. ఎక్కువ దిగుబడి వస్తుంది, చాలా మంచి రకము. ఇది ఖరీఫ్లో చూసుకున్నట్లయితే 170 నుంచి 190 రోజుల పంట కాలం ఉంటుంది. అలాగే రబ్బీలో చూసుకున్నట్లయితే 120 నుంచి 140 రోజుల పంట కాలం ఉంటుంది. ఇది దీని ఎకరానికి చూసుకున్నట్లయితే 8 నుంచి 10 క్వింటల్ దిగుబడి వస్తుంది ఒక ఎకరానికి. అదేవిధంగా ICPL 85063 రకం, దీన్ని లక్ష్మి అని అంటాము. ఖరీఫ్లో మనకు 160 నుంచి 170 రోజుల పంట కాలం ఉంటుంది. రబ్బీలో 130 నుంచి 140 రోజుల పంట కాలం ఉంటుంది. దీని దిగుబడి చూసుకున్నట్లయితే ఎకరానికి 7 నుంచి 8 క్వింటల్ ఒక ఎకరానికి వస్తుంది దిగుబడి అన్నమాట. సో అదేవిధంగా WRG 65, దీన్నే మనము రుద్రేశ్వర అని అంటాము. ఇది ఖరీఫ్లో చూసుకున్నట్లయితే 160 నుంచి 180 రోజుల పంట కాలం ఉంటుంది. రబ్బీలో చూసుకున్నట్లయితే 120 నుంచి 130 రోజుల పంట కాలం వస్తుంది. ఎకరానికి 8 నుంచి 10 క్వింటల్ దిగుబడి వస్తుంది. ఇవి ఇప్పుడు చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైన 5 కంది రకాల గురించి మీకు ఈ వీడియోలో తెలియజేశాను. మంచి.